హాయ్ అండి, ఈరోజు మనం పాలకూర గ్రేవీ కర్రీ ఎలా చేసుకుందామో చూద్దాము. ముందుగా ఒక గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని అందులో పాలకూర, 5-6 పచ్చిమిరపకాయలు, ఒక 2 టీ స్పూన్లు జీలకర్ర వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన దీన్ని తీసుకొని ఒక వడజాలీలో వేసుకొని నీరంతా దిగనివ్వాలి. ఇలా దిగిపోయిన తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ముందుగానే కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కల్ని ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మిక్సీ వేసుకోవాలి, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకొని అందులో 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసుకొని అందులో రెడీ అయిన గ్రేవీ వేసుకొని 1 spoon salt, half tea spoon garam masala వేసుకొని బాగా ఉడకనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో గరిటె పెట్టి తిప్పుకుంటూ ఉండాలి, అడుగంటకుండా ఉంటుంది. ఇలా బాగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత దాన్ని పక్కన పెట్టుకొని ఒక గిన్నె తీసుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ తీసుకొని ముందుగానే తరిగి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 ఎండుమిరపకాయలు వేసి పోపు వేసుకోవాలి. ఈ పోపుని గ్రేవీలో వేసుకోవాలి. ఇప్పుడు రెడీ అయిపోయింది మనకు పాలకూర గ్రేవీ కర్రీ రెడీ. గార్నిషింగ్ కోసం కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. చూసారా ఎంత తొందరగా ఈజీగా రెడీ అయిపోయింది పాలకూర గ్రేవీ కర్రీ. దీన్ని ఒక బౌల్లో షిఫ్ట్ చేసుకోవాలి. చూడండి ఎంతో టేస్టీ యమ్మీ పాలకూర గ్రేవీ కర్రీ రెడీ.